బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా బాబు గారు ఓట్ల బస్తాల మీద లేడు, యాప చెట్టు మీద లేడు, ఇంటి మీద కూడా లేడు. మరి ఎటు పోయిండబ్బా బాబు గారు? ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
అరే పోలయ్య, ఎక్కడ్రా? ఎక్కడ ఎక్కడ? మొత్తట్లో మొత్తట్లో చూడు. ఎక్కడ తెక్కలాడంటున్నావు? మొత్తట్లో చూడరా, మొత్తట్లో. మరి మొత్తట్లో చూడమంటే పైకి చూస్తారు తెంగలోడా. నాకు కోపం వచ్చిందంటే ఇంటి వెనక పోయి గాబు నీళ్ళు తెచ్చి నెత్తిమే పోతా, చలిపుట్టి గిలగల కొట్టుకుంటావు తెంగర చచ్చినోడా. ఏందాకటి నుంచి మొత్తలకెళ్ళి చూడరా అంటే అట్ట బిత్తర బిత్తర చూస్తావేరా బిత్తరోడా. ఒరే పోలయ్యా, ఎక్కడ్రా ఎక్కడ చూడరా, నువ్వే ఎక్కడ దొరికావరా నాకు తెంగరోడా.
అబ్బా, మా బాబు గారు ఇవాళ ఏదో నోరుతున్నట్టుండో. ఏం నోరుతున్నారు బాబు గారు?
నీకోసమేరా ఎల్లిపాయ కారం నూరుతున్నా. ఎట్టుందిరా, ఎర్రగా బాగుందా? మా ఎంకమ్మను కొంచెం నోరవే అంటే కామాక్షి గారితో వ్యవహారాలు పెడుతుంది. మా పోల ఎల్లిపాయ కారం ఈడి కోసం అనేసరికి భయం భయంగా ఎట్ట బిత్తర బిత్తర చూస్తాడు చూడు. ఓరే పోలయ్య, ఇదే నీకోసం కాదులేరా, నా కోసమే. అన్నంలోకి అది తిందామని. అసలు వేడి వేడి అన్నంలోకి నాలుగు ఎల్లిపాయలు గుప్పెడు కారం కలిపి నూరి కలుపుకొని తింటే అబ్బా భలేగా ఉంటదిరా. నీకు కూడా పెడతలేరా, అట్ట బెక్క మొక్క వేసుకొని చూడమాకు దొంగ చచ్చినాడా.
అబ్బా, సింహ బలుడు మా బాబు గారు. ఈ ఊరికి మొనగాడు, బొగబొగమండి అగ్నికాలం ఒక ఎల్లిపాయ. మా బాబు గారు ఇలా ఎల్లిపాయ కారం నోరుతున్నట్ట. నోరండి బాబు గారు, నోరండి. ఎందుకని మంచిదా, కొంచెం దూరంగా ఉండి నోరండి బాబు గారు. మళ్ళీ అది కళ్ళ పడదంటే మీరు నన్నే అంటారు, నేనేం చేయకపోయినా అందరు నన్నే అంటారు.
ఒరే పోలయ్యా, తమరు మళ్ళీ ఎక్సక్కలాడుతున్నట్టున్నావుగా. నా కోపం వచ్చిందంటే ఈ ఎర్రటి ఎల్లిపాయ కారం నోట్లో కుక్కుతా, నోరంతా మండి మధ్యాహ్నం కోసం గిలగిల కొట్టుకుంటా ఏరు సచ్చినోడా. లేకపోతే ఒక ఎల్లిపాయ కళ్ళల్లో పడుద్దేమో, జాగ్రత్తగా ఉండండి. ఏందిరా తెక్కలోడా, అసలు నేను ఎవరు అనుకుంటున్నావురా? పులి పులిరా, కండలు తిరిగినా యోధిండిరా. అసలు నన్ను పట్టుకొని ఎక్సెక్కలు చేస్తావా? ఒకసారి మా ఎంకమ్మ జాడీలో మాడికాయ పచ్చడి పెడితే మాడికాయ పచ్చడి మొత్తం జాడీ మొత్తం నేను ఒక్కనే తిన్నా తెలుసా? కావాలంటే మా ఎంకమ్మని అడుగు. నన్ను పట్టుకొని అంత మాట అంటావా ఏరు సచ్చినోడా?
అదే అదండి బాబు గారు, ఆ వడ్ల బత్తాలో ఒక బత్తా కొంచెం బయటకు వచ్చిందండి. అది గనక కిందకు జారి పడదంటే వద్దులేండి, మళ్ళీ నా నోటితో ఎందుకు చెప్పాలా? దీన్ని కొంచెం లోపల పెట్టమంటారా బాబు గారు?
ఒరే పోలయ్యా, ఇప్పుడు నీకు వడ్ల బత్తాలతో పనేందిరా తిక్కలోడా? అన్ని తిక్కల తిక్కల పనులు కాకపోతే ఇక్కడ చూడురా, యోధాని యోధుడు, కండలు వీరుడు, ఉండేలు మొనగాడు, అందగాడు, ఎలిపాయ కారాన్నే ఎలా నూరుతుండ్రో చూడరా, చూడు, చూసి నేర్చుకోరా. ఆ ఇప్పుడు ఎల్లిపాయ కారం మొత్తం నలిగి కారంలో కలిసా అన్నమాట. అబ్బా వాసన చూసావా? చూడురా పోలయ్య ఎలా వస్తుందో. ఒరే పోలయ్య, ఎల్లిపాయ కారాన్ని నీకు కూడా పెడతా గానీ నోట్లోంచి చొంగారుతుంది, కొంచెం తుడుచుకోరా తిక్కలోడా.
అబ్బా, మా బాబు గారు పనున్నైనా నాకు కూడా ఎల్లిపాయ కారం పెడుతున్నట్టు. మీరు అలా ప్రేమ చూపిస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి బాబు గారు. ఓ బాబు గారు, ఆ వడ్ల బత్త ఇంకొంచెం బయటికి జారిందండి. ఉండండి, దీని సంగతి నేను చూస్తా. ఏమి వడ్ల బత్త పక్కన మా బాబు గారు ఎల్లిపాయ కారం నోరుతంటే నువ్వు బయటకు ఎందుకు వస్తావే? మా సింహ బలుడు, కండలు వీరుడు, యోధాని యోధుడు ఉన్నాడని కూడా చూడకుండా నువ్వు బయటకు వస్తావా? మర్యాద లోపల పో పో. మీరేం భయపడకండి బాబు గారు, నేను దీన్ని లోపల నెడతలే. అట్ట అట్ట లోపల పోవాలి, అట్ట అట్ట. అమ్మో బాబు గారు లోపల పోతలేదండి, ఇంకొంచెం బయటికి జారింది. బాబు గారు మీరు అక్కడి నుంచి కొంచెం జరగండి, మీద పడితే. అమ్మో బాబు గారు, బాబు గారు పడదు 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 బాబు గారు, బాబు గారు.
అలా పోలయ్య వెళ్లి బయటకు జారి ఉన్న వడ్ల బస్తాను లోపలికి నెట్టడానికి ప్రయత్నం చేస్తూ బలంగా వడ్ల బస్తాను లోపలికి నెట్టాడు. కాని వడ్ల బస్తా ఇంకా బయటకు జారి పోలయ్య మీద పడింది. ఇంకేముంది, పోలయ్య వెళ్లి పక్కనే ఎల్లిపాయ కారం నూరుతున్న లింగయ్య మీద పడ్డాడు. ఆ కుదుపుకి ఎల్లిపాయ కారం పైకి చిమ్మి లింగయ్య కళ్లలో పడింది. లింగయ్య మండుతున్న కళ్లతో అరవసాగాడు.
ఓ అమ్మో, ఓ అయ్యో, కళ్ళన్నీ మండుతున్నాయి కదరా దరిద్రుడా. అయినా వడ్ల బత్త జారితే నీకెందుకు, జారకపోతే నీకెందుకురా దొంగ సచ్చినోడా. ఓ అమ్మో, ఓ అయ్యో, కళ్ళన్నీ మంటలు పెడుతున్నాయి. ఓసే ఎంకమ్ము, ఎక్కడున్నావే తల్లే? ఒక్కనే కూర్చొని ఎల్లిపాయకారం నూరుకుంటుంటే మన పోలయ్య వచ్చి ఏదో మంత్రాలు చెప్పి నా మీద వడ్ల బత్త పడేశాడే, కళ్ళల్లో ఎల్లిపాయకారం పడేశాడే.
అయ్యో ఏంటండి ఇది, మీతోనే పడలేకపోతున్నా అంటే అయినా ఈ ఎల్లిపాయ కారం నూరడం ఏంటి? ఎల్లిపాయ కారం నూరమంటే నేను నూరు పెట్టేదాన్ని కదా, మీరు బయట కూర్చుని మరీ నూరటం ఎందుకు? కళ్ళలో కారం పడేసుకోవడం ఎందుకు?
ఓసే ఎంకమ్ము, కళ్ళల్లో ఎల్లిపాయకారం పడదనే ఎక్సెక్కలు చేస్తున్నట్టున్నావు. నా సంగతి నీకు సరిగా తెలియదే. నా కోపం వచ్చిందంటే ఇంటి మీద నుంచి కిందకు దూకుతా, నువ్వే తర్వాత బాధపడతా తెంకదానా. అలా కాదే, ఇందాక నేను ఎల్లిపాయ కారం నూరమని అడుగుదామంటే నువ్వేమో కామాక్షి గారితో వ్యవహారాలు పెడతాంటి. అందుకని నేనే 4 ఎల్లిపాయలు తీసుకొని గుప్పెడి కారం తీసుకొని నూరుకుంటా అంటే ఈ మాయదారి మన పోలే సచ్చినోడు ఎక్కడి నుంచి వచ్చిండో ఏమో కానీ వడ్ల బత్త జారిందని దాని జోలికి పోయిండు. అయినా వీడికి ఎందుకే వడ్ల బత్తాల గురించే ఇదంతా వీడు కావాలని చేస్తానులే గానీ చెప్తా వీడి సంగతి ఉడికిందిలే. రాని ఇంటికి వత్తలేగా మళ్ళీ వత్తలే రానివే వాడికి ఉందిలే అయింది. చెప్తా చెప్తా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.